ఇరవై ఏళ్ల క్రితం తమకు పట్టాలు ఇచ్చారని, కానీ ప్రస్తుతం అదే పొలానికి వేరే వారి పేర్లు అక్రమంగా ఆన్లైన్లో నమోదు చేశారని బాధిత రైతులు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం ఎండ్లూరు గ్రామానికి చెందిన ధవలగిరి రాము, గుర్రం కృష్ణ, దాసరి పద్మావతులకు గ్రామంలోని సర్వే నంబర్ నాలుగు వందల ఇరవై తొమ్మిది బై ఒకటి ఏలో తలా ఒక అరెకరం భూమిని రెండు వేల నాలుగు సంవత్సరంలో అప్పటి తహసీల్దార్ విజయరావు తమకు పట్టాలు ఇచ్చారని, అప్పటి నుండి తాము ఈ భూమిలో సాగులో ఉన్నామని, అయితే గత సంవత్సరం క్రితం అప్పటి తహసీల్దార్ శీలం శ్రీనివాసరావు ఒంగోలు నగరానికి చెందిన వారికి ఈ భూమిని అక్రమంగా ఆన్లైన్లో నమోదు చేశారని ధవలగిరి రాము, గుర్రం కృష్ణ, దాసరి వెంకట్రావు మీడియా ముందు వాపోయారు. ఒంగోలు ఆర్డీఓ, మండల తహసీల్దార్ చుట్టూ అనేక సార్లు తిరిగినా వారు తమ గోడును పట్టించుకోలేదని బాధితులు వాపోయారు. ఇకనైనా జిల్లా అధికారులు వారి పేర్లు తొలగించి తమ పేర్లను ఆన్లైన్లో నమోదు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు దాసరి వెంకట్రావు. అది ఇండూరు గ్రామం అండి, సంతనూతలపాడు మండలం. ఇండూరు గ్రామంలోనే పేద కుటుంబంలో ఉన్నటువంటి మాకు ముగ్గురు కలిపి మూడు అరెకరాల భూమిని నాలుగు వందల ఇరవై తొమ్మిది బై వన్ టూ త్రీలో మూడు భాగాలుగా ఇచ్చారు. మిగులు భూమి ప్రభుత్వ భూమిగానే కేటాయించి ఉన్నది. ఈ పంతొమ్మిది వందల రెండు వేల నాలుగు నుంచి మాకు మా అనుభవంలోనే ఉంది. పట్టాలు రెండు వేల నాలుగులో ఇచ్చున్నారు మాకు. అప్పటి నుంచి మా అనుభవంలోనే ఉంది. ఇటీవల ప్రభుత్వం కొత్త గత ప్రభుత్వం చివరిన శీలం శ్రీనివాసరావు అనే ఎంఆర్ఓ గారు వేరే దొంగ రిజిస్టర్లు ఒకటి సృష్టించుకొని వాళ్ళ చేత వాళ్ళకి ఆన్లైన్ చేసి వెళ్ళాడు. అప్పటి నుంచి మా పోరాటం చేస్తూనే ఉన్నాము, గ్రీవెన్స్లు ఇస్తున్నాము, స్పందనలో ఇచ్చాము. ఎంఆర్ఓ గారి, ఆర్టీఓ గారు అందరి చుట్టూ తిరుగుతున్నాం కానీ స్పందించలేదు. దయచేసి ఇప్పుడైనా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
పేరు గుర్రకృష్ణారావు, ఎండ్లూరు, సంతనూతలపాడు మండలం. మాకు రెండు వేల నాలుగులో విజయరావు అనే అతను ఎంఆర్ఓ గారు మాకు పట్టాలు ఇచ్చున్నారు. ఇక్కడ ముగ్గురికి తలా అరెకరం. ఆ పట్టాలు మేము ఎప్పటి నుంచి మా స్వాధీనంలో మేమే చేసుకుంటున్నాం. ఏ ఒకటి పోతే ఈ మధ్య వైఎస్ఆర్ గవర్నమెంట్లో శీలం శ్రీనివాసరావు అనే అతను వేరే వాళ్ళకి ఆన్లైన్ చేశాడు. అది మాకు ఆన్లైన్ తీసేసి మా స్పందన మాకు పట్టాలు ఉన్నాయి కాబట్టి మాకు ఆన్లైన్ చేయండి అని కోరుకుంటున్నాం. ఎన్నోసార్లు అప్లై చేసాం కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి. ఎంఆర్ఓ అసలు ఏదేదో చెబుతుంది, అసలు సమాధానమే చెప్పట్లేదు. మాకు నిరుపేదలం కాబట్టి పొలం లేదని చెప్పి తలా ఒక అరెకరం ఇచ్చారు చేసుకోమని. అది ఇట్లా అన్నాకాంతం చేస్తున్నారు. ఇంకా స్థలం చాలా ఉంది గవర్నమెంట్ భూమి ఇక్కడ, అదంతా గందరగోళంగా ఉంది.
పేద మరియు.